శృతి ద్వారా సంజు నిజస్వరూపం తెలుసుకొని చేతులారా కూతురు జీవితాన్ని నాశనం చేసుకున్నాను అంటూ కుమిలిపోతూ బాలు కనుక తెలిస్తే నన్ను చంపేస్తాడు అంటూ భయపడిపోతున్న ప్రభావతి. అయితే శృతిని రవిని ఇంటికి పిలుద్దామని వెళ్తుంది ప్రభావతి. అది కూడా మీ మామయ్య గారు మీ అమ్మా నాన్న సాంప్రదాయబద్ధంగా ఇంటికి తీసుకొచ్చి వదిలిపెడితే ఓకే అన్నారు అని చెప్పడానికి. అయితే శృతి ఒప్పుకోదు. రవి ఏంటి, శృతి చెప్తే కానీ వెళ్దాం లేదంటే వద్దు అన్నట్టు ఉంటాడనమాట. ఇంతలోనే శృతి అమ్మా నాన్న కూడా వస్తారు. వీళ్ళిద్దరూ ఏంటంటే సత్యం మీద ప్రభావతి మీద పగ తీర్చుకోవడం కోసం ఆ ఇంటికి పంపించి శృతి ద్వారా వాళ్ళ మీద పగ తీర్చుకుందాం అనుకుంటారు. కానీ ఇక్కడ ఆ శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాతే వాళ్ళకి అసలు విషయం తెలుస్తుంది అనమాట. సంజుని ప్రభావతి కూతురు చేసుకుంది అంటే మౌనిక చేసుకుంది అన్న విషయం తెలిసిన తర్వాత పోనీలే మనం ఈ రకంగా అయినా మన పగ తీరుతున్నట్టుగా అనిపిస్తుంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళో మనకు తెలుసు కదా అన్నట్టు. అయితే శృతి చెప్తుంది, వాడు మంచోడు కాదా అంటే ఫస్ట్ నన్ను చేసుకోవడానికి వచ్చాడు, వాడి క్యారెక్టర్ నాకు నచ్చలేదు, అందుకని మేము ఇలాగ పారిపోయి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, వాళ్ళు చాలా దుర్మార్గులు, వాళ్ళు మంచోళ్ళు కాదు, చాలా రౌడీ షీటర్లు అన్నట్టు చెప్తుందనమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. పెళ్ళిలో అంటే బాలు అబద్ధం చెప్పించాడని అనుకుంది, కానీ శృతి తన పేరెంట్స్ ముందే అసలు విషయం చెప్పేసరికి ఏం చేయాలో తెలియదనమాట. కాళ్ళు చేతులు ఆడవు. తెలిసి తెలిసి అందరికీ తెలిసిన నిజాన్నే నేను ఒప్పుకోలేకపోయానా, ఒక దుర్మార్గుడి చేతిలో నా కూతుర్ని పెట్టానా అంటూ భయపడిపోతుందనమాట. ఇక నీలకంఠం సంజు నిజస్వరూపం తెలిసినప్పటి నుంచి మౌనిక దగ్గరికి వెళ్ళాలి అంటే భయపడిపోతూ ఉంటుంది. కానీ మౌనికను చూడాలని బాగా తాపత్రయం పెరిగిపోతుందన్నమాట. అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో, ఏం చూడాల్సి వస్తుందో, ఏం నిజాలు కల్లారా చూస్తే నేను తట్టుకోగలనో లేదో, బాలుకు అసలు విషయం తెలిస్తే నన్ను బ్రతకనిస్తాడా లేదా అని లబోదిబో అని కొట్టుకుంటూ ఏడు.